అందరికీ నమస్తే, నేను మీ అంజలి టైలర్. ఈ వీడియోలో అయితే వర్క్ బ్లౌజ్ ఎలా కుట్టాలో చూపిస్తాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కొంచెం కష్టంగానే ఈ బ్లౌజ్ అయితే పూర్తయింది కాబట్టి సింపుల్ అని మాత్రం చెప్పను, పూర్తిగా అయితే చూడండి ఫ్రెండ్స్. కష్టం అంటే అన్ని జాయింట్లేను, క్లాత్ అయితే సరిపోలేదు, అందువల్ల అన్ని జాయింట్ల వల్ల నేను కష్టం అన్నాను. పూర్తిగా అయితే చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మనం లైనింగ్ పీసు మెయిన్ పీస్ని పరుచుకొని బారుకు లైనింగ్ మీద పడేలాగా కుట్టేసిన తర్వాత లైనింగ్ లోపలికి మడుచుకొని పైనుంచి మరో కుట్టు అయితే వేసేసుకోండి. మనం తర్వాత మై మనకి మెయిన్ పీసు లైనింగ్ పీసు చుట్టూరు మనం పడేలాగా లైనింగ్ మీద పడేలాగా అయితే కుట్టేయాలి కదా, లైనింగ్ సెట్ చేసుకోవాలి. నేను ఫస్ట్ సింగిల్ పాదం మీద కుట్టేశాను కదా వర్క్ అనేది, ఇప్పుడు డబుల్ పాదం పెట్టేశాను. లైనింగ్ అంతా సెట్ చేసిన తర్వాత మనకి ఖర్చులకెళ్ళి అయితే క్లాత్ సరిపోలేదు కదా, ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఒకటి తీసుకొని ఈ అనేవి జాయింట్లు అనేవి వేసుకోవాలి. రెండు వైపులా పడినాయి అనమాట. మనం పైనుంచి మరొక కుట్టేసుకున్నాక ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ అంతా నీట్గా లైనింగ్ అంతా సెట్ చేసిన తర్వాత కట్ చేసేసుకొని మనకి వర్క్ మ్యాచ్ అయ్యేటట్టు నడుం కాడైతే పైపింగ్ అనేది వేసేస్తున్నాను. పైపింగ్ మనం ఇలా ఖర్చుకి పైన పెట్టుకొని క్లాత్ అనేది లోపలికి మడిచి కుట్టు అనేది వేసేసుకోండి. థ్రెడ్ పెట్టుకొని రెండో కుట్టు వేసేటప్పుడు మనకి క్లాత్ అనేది లోపలికి మడుచుకుంటూ రెండో కుట్టు లాక్కోండి. ఇలా ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకొని మనకి బ్యాక్ పార్ట్లో ఫిల్ట్లు అనేవి వేయాలి కదా, మడుచుకొని ఇలా ఫిల్ట్లు అనేవి రెండు షోల్డర్కి ఎదురుగా వేసేసుకోండి. రెండు సమానంగా ఉన్నాయా లేదని ఒకసారి చూసుకొని నీట్గా వేసేసుకోండి. ఇప్పుడు చూడండి, కష్టం అని ఎందుకన్నానంటే ఇగో ఫ్రంట్ పార్ట్ అయితే హాఫ్ ముక్కలే ఉన్నాయన్నమాట. వీటిని మనం జాయింట్లు వేసుకొని ఫ్రంట్ పార్ట్ అనేది సెట్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ అయితే చాలా కష్టపడాల్సి వచ్చింది, ప్రతి ముక్క జాయింట్ వేయాల్సి వచ్చింది ఫ్రెండ్స్. క్లాత్ సరిపోతే ఇలాగే ఉంటుంది, చాలా కష్టపడాల్సి వస్తుంది. బ్లౌజ్ మనకి జాయింట్ పూర్తయ్యేలోపు తలనొప్పి వచ్చేసింది అనమాట. మనం ఎంత కష్టపడ్డా కస్టమర్లకి అయితే ఇక్కడ జాయింట్ ఎందుకు వేసారనే క్వశ్చన్ మాత్రం కంపల్సరీగా వస్తుంది. ఇప్పుడు మనం కప్స్లు అనేవి మూడించులు పెట్టుకొని మొదటిదైతే వేసేసాను. ఇప్పుడు ఉక్సులు కల్లి రెండున్నర, నేను టేపు వాడలేదు కానీ రెండున్నర అయితే వేసేసాను. మనకి సంక వైపు నుంచి నాలుగు ఇంచులు పెట్టేశాను. ఈ కప్స్లు అనేవి ఇలా వేసుకోవటం వల్ల రౌండ్గా అనేవి వస్తాయి అన్నమాట. రెండో పార్ట్ కూడా సేమ్ ఇలాగే జాయింట్లు వేసిన తర్వాత సెట్ చేశాను. ఇప్పుడు పట్టీలకు కూడా క్లాత్ అయితే లేదు చూడండి, చిన్న చిన్న పీస్ ఉన్నాయి. ఇవన్నీ జాయింట్ వేసుకొని మనం పట్టీలు అనేది సెట్ చేసుకోవాలి.
ప్రతి పీస్ అనేది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఒక్కొక్కసారి క్లాత్ సరిపోకపోతే ప్రతి పీస్ మనకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు చూడండి, ఇలా పరుచుకొని lining main piece extra cloth పరిచేసుకున్నాక ఇలా పైకి మడుచుకొని మరొక కుట్టు అనేది పైనుంచి వేసేసుకోండి. బ్లౌజ్ తోటి క్రాస్ అనేది తీసుకొని కొలత పెట్టేసుకొని కట్ చేసేసుకోండి. కట్ చేసిన తర్వాత పట్టీలకి ఇంకా ఒక క్లాత్ అయితే ఎక్స్ట్రా పట్టింది, ఎందుకంటే మనకి పట్టీ సరిపోయేంత లోపలికి లేదు క్లాత్, అందుకని మళ్ళీ ఎక్స్ట్రా పీస్ వేయాల్సి వచ్చింది. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని ఈ పట్టీలకి అటాచ్ చేసేసుకోవాలి. మనకి క్లాత్ సరిపోకపోతే మాత్రం ప్రతి పీస్ దాచుకోవాలి ఫ్రెండ్స్. మనం పట్టీలు వేసిన తర్వాత బ్యాక్ పార్ట్ సంక వైపు నుంచి ఫ్రంట్ పార్ట్ని ఒకసారి సంక కల్లి కొలుచుకొని తర్వాత పైన నుంచి ఫ్రంట్ పార్ట్కి పై కుట్టేసుకోవాలి. రెండు ఒకసారి సమానంగా ఉన్నాయా లేదని చూసుకున్నాక ఉక్సులు పట్టి కాజాల పట్టి అనేవి రెడీ చేసుకోవాలి. ఇప్పుడైతే ఉక్సులు పట్టి పైనుంచి మొదలు పెట్టుకొని కుట్టి మనకు లైనింగ్ మీద పడేలాగా మడుచుకొని ఇంకొక కుట్టేసేయండి లోపల. కానీ ఇప్పుడు ఇలా మడుచుకొని మరొక కుట్టు అనేది లాగాలి. ఏదైతే ఉక్సులు పట్టి అనమాట. కాజాల పట్టి అయితే లోపల నుంచి కుట్టుకొని పైకి మడుచుకోవాలి. మనకి ఇప్పుడు మెడ పీస్ అనేది ముందుగానే వేసేస్తున్నాను, ఎందుకంటే మనకి బ్యాక్ పార్ట్లో వర్క్ వచ్చింది కాబట్టి మనం తిప్పేసాం కాబట్టి ఫ్రంట్ పార్ట్ని లైనింగు మనకి మెడ పీస్ వేసేసుకున్నాక మనం ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ని అటాచ్ చేసేసుకోవాలి. చూసారు కదా, రెండు అటాచ్ చేసిన తర్వాత హ్యాండ్స్ అనేవి తీసుకొని జాయింట్లు ఏమన్నా ఉంటే జాయింట్లు వేసేసుకొని మనం మెయిన్ పీస్ని లైనింగ్ పీస్ని సెట్ చేసేసుకోవాలి. నాకైతే లైనింగ్ పీస్కి ఖర్చులు పడుతున్నాయి, అందుకని అటాచ్ చేస్తున్నాను. మనం కుట్టిన తర్వాత మనం క్రాస్ అనేది తీసేసుకోవాలి ఫ్రెండ్స్, ముందుగా అయితే తీసుకోవద్దు జాయింట్లు పడేటప్పుడు. ఇప్పుడైతే ఇలాగ రెండు ఒకేసారి పరిచేసుకొని పైనుంచి లైనింగ్ వేసుకొని లోపలికి పైనుంచి మడిచిన లోపలికి వేసుకోవచ్చు కదా. కానీ నేనైతే చేతి పని చేసే పని లేకుండా పైపింగ్ వేసుకుంటున్నాను. మనం ఎలాగైనా చేసుకోవచ్చు, పైపింగ్ అయినా వేసుకోవచ్చు, లేదా పైనుంచి లోపలికి మడుచుకొని అయినా కుట్టేసుకోవచ్చు. నేనైతే పైపింగ్ వేస్తున్నాను హ్యాండ్స్కి, అంటే వర్క్లో పింక్ ఉంది, ఆ వర్క్ ప్రకారం నేను అంచుకి అయితే మనకి హ్యాండ్స్కి పైపింగ్ వేస్తున్నాను. బ్యాక్ పార్ట్కి వేసాను కదా, ఇంకా అలాగే అనమాట. ఇలా హ్యాండ్స్ మీద పైపింగ్ క్లాత్ పెట్టేసుకొని కుట్టేసిన తర్వాత థ్రెడ్స్ని ఇలా పెట్టేసుకొని పైపింగ్ అయితే కుట్టేశాను. తర్వాత రెండో కుట్లు లోపల క్లాత్ మడుచుకొని కుట్టేశాను అనమాట. ఇప్పుడు మనం అంతే, మనం బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ని అటాచ్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ హ్యాండ్స్ అనేవి సెట్ చేసేసుకోవటమే. డైరెక్ట్గా బ్లౌజ్ అయితే పూర్తయిపోయింది. మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. Thank you.